ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు వైవిఆర్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మానవత్వం మంట కలిసే సంఘటన చోటు చేసుకుంది. హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి చెందిన లక్ష్మమ్మ చెవిలో కమ్మలు గుర్తుతెలియని దొంగలు దొంగిలించారు. మృతురాలు బంధువుల కథనం మేరకు హిందూపురం పట్టణానికి చెందిన లక్ష్మమ్మ అనారోగ్యంతో శుక్రవారం ఉదయం ఆసుపత్రిలో అడ్మిట్ చేశామన్నారు. వృద్ధురాలు చికిత్స పొందుతూ ఆరోగ్యం విషమించడంతో రాత్రి తొమ్మిది గంటలకు మృతి చెందినట్లు డ్యూటీ డాక్టర్లు చెప్పారన్నారు. అక్కడే ఉన్న మృత్యురాలు బంధువులు మృతి చెందినట్లు వారి బంధువులకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడానికి పక్కకు వెళ్లగా, ఇంకొంతమంది అంబులెన్స్ వాహనం కోసం బయటకు వెళ్లారు. బయటకు వెళ్లి తిరిగి వచ్చేసరికి మృతదేహం చెవిలో ఉన్న ఓ కమ్మ సంబంధించిన చైను దొంగిలించారని వాపయ్యారు. ఇలా ఉండగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్నడూ లేని విధంగా చనిపోయిన శవం మీద బంగారు దొంగిలించడం సంచలనంగా మారిందని చెప్పవచ్చు. డాక్టర్లు, నర్సులు, ప్రైవేట్ సెక్యూరిటీ, చికిత్స రోగులు, రోగుల సహాయకులు ఉన్నప్పటికీ ఇతర రోగులు లేని ఓ గదిలో మృతి చెందిన వృద్ధురాలు చెవిలో బంగారు దొంగిలించడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మృతి దేహంపై బంగారు దొంగిలించారంటే ఆసుపత్రిలో భద్రత ఏ విధంగా ఉందో ఇట్టే చెప్పవచ్చు. ఈ సంఘటనపై మృత్యురాలు బంధువులు ఫిర్యాదు మేరకు పోలీసులు
హాస్పిటల్లో మార్నింగ్ అడ్మిట్ చేసినాము. బ్లడ్ చెకప్ ఇవన్నీ చేసినారు. చేసి మళ్ళీ మధ్యాహ్నం ఒక గంట రెండు వరకు బాగుంది. తర్వాత కొంచెం సీరియస్గా కండిషన్ అయ్యిందని అనంతపురం తీసుకోపోండి, ఇక్కడ ఐసీయూ ఫెసిలిటీ లేదు అని చెప్పినారు. మేము ఇంకా ఆల్రెడీ ఆమె రెండు రోజులు మూడు రోజుల నుంచి చాలా సఫర్ అయిపోయింది.
మేమే
ఇంకా అంత లాంగ్ జర్నీ చేసాడు ఎందుకని చెప్పేసి ఇక్కడే పెట్టినాము. ఇప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలు ఆమె ఎక్స్పైర్ అయిందని చెప్పి చెప్పినారు. మేము ఇంకా అంబులెన్స్ మాట్లాడదామని బయటికి వెళ్ళి అట్లా ఒక పది నిమిషాల లోపలికి వచ్చే లోపల మా ఊరు చెవుల్లో ఉండే కమ్ములు, చైను అన్నీ పిక్కొని పోయినారు. ఇక్కడ పోయి సిబ్బందిని అడిగితే మీరు ఉండాలి కదా, మీరు చూసుకోవాలి కదా, మేము ఎంతమంది అయినా చూసాకైతుంది. సెక్యూరిటీ అడిగినా అదే మాట చెప్తారు. ఇక్కడ ఉండే కానిస్టేబుల్తో అడిగినా కానీ పోయి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకో, డిఎస్పీకి చెప్పుకో అని ఆయన నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నాడు. ఇక్కడ మాకేదో న్యాయం చేయాలి, మా బాధలు మేము ఉన్నాము. ఇలా ఇలాంటి పరిస్థితులు మా మాకే కాకుండా ఇంకా ఎంతమంది జరగకుండా శవం పైన ఉండే కమ్ములు కొని పీక్కోపోయినారంటే ఇంకా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మనకి ఎంత మాత్రం రోగులకి ఇంకా సెక్యూరిటీ ఉందని అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను.
శవం పైన కూడా పిక్కోపోతారా?